నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
కాకినాడ పోర్టు అక్రమ రవాణాపై ప్రధాని మోదీకి లేఖ సిద్ధం చేయండి. పవన్ కళ్యాణ్ ఆదేశాల జారీ. కాకినాడ పోర్టు నుంచి అక్రమ రవాణా జరుగుతుందన్న పవన్. పోర్టు నుంచి అక్రమ రవాణా తీవ్రమైన అంశమని వెల్లడి. ఉగ్రవాదులు వచ్చే అవకాశం ఉందని ఆందోళన. కాకినాడ పోర్టు నుంచి బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని కూటమి నేతలు గత ప్రభుత్వ హయాం నుంచి తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో కాకినాడ పోర్టు అంశంపై ప్రభుత్వ పెద్దలు దృష్టి సారించారు. కాకినాడ పోర్టు అక్రమ రవాణా చాలా తీవ్రమైన అంశమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. కాకినాడ పోర్టు నుంచి జరుగుతున్న అక్రమ రవాణా కార్యకలాపాలపై ప్రధాని మోదీకి, రాష్ట్ర హోంమంత్రి అనితకు, దర్యాప్తు సంస్థలకు లేఖలు సిద్ధం చేయాలని తన వ్యక్తిగత కార్యదర్శిని ఆదేశించారు. ఇక్కడ ఎన్నో జాతీయ సంస్థలు, పెద్ద కంపెనీలు ఉన్నాయని, అక్రమ రవాణా మార్గాల్లో ప్రమాదకర శక్తులు వస్తే ఆయా సంస్థల, కంపెనీల రక్షణకు భంగం వాటిల్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది తీవ్రంగా పరిగణించాల్సిన అంశమని, తీర ప్రాంతాల్లో అక్రమ రవాణా విషయంలో అధికార యంత్రాంగం వైఫల్యం చెందితే అది దేశ భద్రతకే భంగం కలిగిస్తుందని వివరించారు. అక్రమ రవాణా చేస్తున్న బోటు ఓనర్లు, అక్రమ రవాణాకు పాల్పడుతున్న వ్యక్తులు, దీని వెనుకున్న వ్యక్తులపై కేసులు నమోదు చేయాలని, ఈ మొత్తం వ్యవహారం వెనుకున్న కింగ్ పిన్లను గుర్తించాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పోర్టు నుంచి బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నప్పుడు భవిష్యత్తులో పేలుడు పదార్థాలు అక్రమ రవాణా జరగవని గ్యారంటీ ఏంటని, ఈ క్రమ మార్గాల్లో కసబ్ వంటి ఉగ్రవాదులు వచ్చే ప్రమాదం ఉండదా? దీనిపై జిల్లా ఎస్పీ వెంటనే స్పందించాలి అని పవన్ పేర్కొన్నారు.
శ్రీ చిత్ర
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్లో.
ఈ ఫిఫ్టీ థౌజండ్లో వీళ్ళు ఇందులోని they are loading
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకరు కాదు.
కరెక్ట్.
ఈచ్ స్పేస్ కొనుక్కుంటారు సార్. మొత్తం ఫిఫ్టీ థౌజండ్లోని ఒక్కొక్కరు thousand tons, two thousand tons అలాగా సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు
సో వాళ్ళది ఎంత ఉంది టోటల్?
మానస సార్.
నాలుగైదు ఉన్నాయి ఎంట్రీస్.
ఉన్నాయి sir.
Seize the ship. If any pressure comes from central government, we'll see. We'll uh, write a note to Home Ministry, send a note, send a note to D G P గారు. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పోతాయి, జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, we'll see. Who is your C E O?
Praveen Aditya, Praveen Aditya, Praveen Aditya.
Praveen? Ask Praveen Aditya to come to Mangalagiri.
ఎస్పీ కనిపించాడు ఇక్కడ. Very strange. S P takes a leave. Exactly నేను వచ్చే టైంకి ఎస్పీ సెలవు తీసుకుంటాడు. బాగుంది కదా. మీ అందరి ట్యాక్సులతోటి, ప్రజలందరి ట్యాక్సులతోటి కొన్న డబ్బులతో, ఇచ్చిన ట్యాక్సులతోటి డబ్బులు తీసుకొని మనం బియ్యం కొంటే ఆ బియ్యం తీసుకెళ్ళి రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్లు సంపాదిస్తూ ఉన్నారు. There should be a major crack down on this. దీనికి తన్న మన భేదం లేదు. దీనికి అధికారులు కాదు, పొలిటికల్ వ్యవస్థ కాదు, ఎవరైనా సరే ఇది చాలా స్టర్న్ యాక్షన్ అయితే తీసుకోవాలి. This will pose as a national, ఇట్లాగే వదిలేస్తే this port will become a menace for national security. గత ప్రభుత్వం నేను మొత్తుకుంటా ఉన్నాం మేము, ఇబ్బందిగా ఉంది మాట్లాడి. నేను నాకు ఎంత ఆశ్చర్యం, ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే, నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ఆపేశారు, నన్ను రానివ్వకుండా. ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్ అక్కడికి వెళ్తే కొంచెం ఇది అవుతుంది సార్, ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్, తర్వాత సార్, ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్, రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు. నిన్న విసుగొచ్చి ఒకటే చెప్పాను, పోలీసు వస్తారా రండి, లేదంటే నేను కూర్చోబెట్టి నేను కారులో నేను వెళ్ళిపోతాను, అధికారులు నా పక్కన రాకపోయినా పర్లా. ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చింది. ఇది ప్రజలకు తెలియాలి. ఇది కొండబాబు గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, మా ఒక మనకి జిల్లా వైపు నుంచి కానీ మేము పర్యటనలో మేము పదే పదే చెప్పాం. తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, we gave a word to people. మేము ప్రజలకి మాట ఇచ్చాం, పారదర్శకత చూపిస్తాం, ఇలాంటి అవినీతిని, ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని, ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం. అందుకని మీ దృష్టికి తీసుకొచ్చి దీంట్లో మీరు మిగతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం. అలాగే దీన్ని ఖచ్చితంగా దీన్ని హోమ్ మినిస్ట్రీ దృష్టికి అయితే తీసుకెళ్తాను. Andhra is major hub for ganja and మీకు డ్రగ్స్ అయిపోయింది. ఇక్కడి నుంచి ఎంత డ్రగ్స్ వెళ్ళిపోయినా కూడా మనకు తెలియదు. ఈ రోజున కళ్ళ ముందు మొత్తుకుంటున్నాయి. అదే అడిగాను అందాక మన సెక్యూరిటీ అధికారిని, నీ కళ్ళ ముందు మీకు ఇది కనిపిస్తూ ఉంది, tomorrow it could be weapons also కదా అన్నాను. దానికి నువ్వే మీరేం చర్యలు తీసుకున్నారు బీయింగ్ ప్రైవేట్ పోర్ట్ అంటే, పాప ఆయన ఏం చేస్తాడైనా?